హాయ్ అండి, welcome to NavyaSarees. ఈరోజు నేను మీ ముందుకి సాఫ్ట్ పట్టు శారీస్తో వచ్చానండి. శారీ అంతా ఇట్లా జరీ వీవింగ్ ఉంటుంది, గ్యాప్ బార్డర్ వస్తుంది ఇట్లాగా. బ్లూకి మంచి లావెండర్ కలర్ అండి. ఇది పళ్ళు అండి, ఇట్లా పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. ఇది బ్లౌజ్ అండి. ఇందులో కలర్స్ చూద్దాం. బ్రౌన్కి కాఫీ కలర్, బ్లూకి సీ బ్లూ అండి. మంచి ఆరెంజ్, లైట్ ఆరెంజ్ కూడా కాదండి, ఆరెంజ్ పింక్ మిక్స్డ్ కలర్ లాగా వచ్చింది. ఆరెంజ్కి పింక్, బ్లూకి లావెండర్, గ్రీన్కి సీ గ్రీన్ అండి. ఈ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. వీటిలో ఏవైనా నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోండి. Thank you. వీటి ప్రైస్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ బిలోనే ఉంటాయండి. Thank you.